సైబర్ నేరాల్లో ఎక్కువగా విద్యావంతులే బాధితులుగా ఉంటున్నారు. నిరుద్యోగులను ఎరవేసి సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. వీటి నివారణకు కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ప్రతి జిల్లాలో సైబర్ పోలీస్ స్టేషన్ల ఏర్పాటు చేయబోతున్నాం. ప్రజల్లో అవగాహన పెంచేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నామని హోంమంత్రి అనిత అన్నారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి, సైబర్ నేరాల రిపోర్టింగ్ ధోరణి పెరుగుతున్నది. బి రెండవ ప్రశ్నకు సమాధానం, సైబర్ నేరాలు అరికట్టడానికి ప్రభుత్వం సైబర్ నేరాలు అరికట్టడంలో మౌలిక సదుపాయాలు బలోపేతం చేయటం, ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటుతో పాటు సైబర్ నేరాల నివారణ, దర్యాప్తు, ప్రాసిక్యూషన్ మరియు అంతర్గత ఏజెన్సీ సమన్వయాన్ని నిర్వహించడానికి ప్రత్యేక రాష్ట్ర స్థాయి సైబర్ వర్టికల్ వింగ్ను ప్రతిపాదించడమైంది అధ్యక్ష. అదేవిధంగా పౌరులకు ఆర్థిక పరమైన మోసపూరిత నిర్వహణ, సైబర్ నేర బాధితులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉన్న నైన్టీన్ థర్టీ హెల్ప్ లైన్. మనం భయపడాల్సింది, కొంచెం బాధపడాల్సింది ఏంటంటే ఈ సైబర్ నేరాల్లోని విక్టిమ్స్ అందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళు, వెల్ ఎడ్యుకేటెడ్, ఐఏఎస్లు, ఐపీఎస్లు, రిటైర్డ్ ఆఫీసర్స్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇందులో విక్టిమ్స్గా ఉండటం అన్నది కూడా నిజంగా చాలా బాధాకరమైన పరిస్థితి అధ్యక్ష. ఎందుకంటే సైబర్ నేరాలకు మేము లిస్టు చూసుకొని ఒకసారి క్రానలాజికల్గా అంతా మేము చెక్ చేసుకుంటే అందులో మోస్ట్ ఆఫ్ బాగా వెల్ ఎడ్యుకేటెడ్ ఇందులో ఉంటున్నారు. నెక్స్ట్ ఆఫ్ ఇందాక మేడం గారు చెప్పినట్టుగా విలేజెస్లో కూడా అధ్యక్ష చాలా మంది ఏంటంటే టెన్త్ క్లాస్ చదువుకొని, ఇంటర్మీడియట్ చదువుకొని ఉద్యోగ అవకాశాలు లేక ఉండేటప్పుడు వాళ్ళకి ఒక రకమైన ఎరవేస్తారు అధ్యక్ష. మీకు టెన్త్ క్లాస్కే పలానా విదేశాల్లో ఉద్యోగాలు ఇస్తామని, ఇలాంటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కొంతమందిని మయన్మార్, థాయిలాండ్ అలాంటి చోట్లకి తీసుకెళ్తున్నామని తీసుకెళ్లి ఈ థాయిలాండ్కి మయన్మార్కి మధ్యలో ఒక కేకే పార్క్ అని చెప్పేసి ఎస్టాబ్లిష్ అయింది అధ్యక్ష. అక్కడికి తీసుకెళ్లి వీళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పి సైబర్ క్రిమినల్స్ గా మార్చే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. రీసెంట్ గా మన ఆంధ్రప్రదేశ్ నుంచి దగ్గర దగ్గర నూట పది మంది వాళ్ళని కూడా మనం రెస్క్యూ చేసి మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు సారథ్యంలో ఇక్కడ కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఎస్పెషల్లీ ఇందాక మనం మాట్లాడుకుంటున్న అధ్యక్ష, ఒకసారి ఇక్కడ ఏమవుతుందంటే మెయిన్ సైబర్ క్రైమ్ కి సంబంధించి అవగాహన అయితే చాలా క్లియర్ గా అవసరం అవుతుంది అధ్యక్ష. ఈ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి ప్రత్యేకంగా సైబర్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర పదిహేను వందల తొంభై ఆరు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేశాం అధ్యక్ష. వీటితో పాటు వన్ నైన్ త్రీ జీరో ఒక help line number twenty four into seven పనిచేస్తుంది. ఎక్కడైనా ఎటువంటి సైబర్ నేరాలు జరిగాయి అన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కనుక కాల్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయితే కనుక కొంతమేరకు మనం డ్యామేజ్ని, కొంతమేరకు మనం ఆ ధనాన్ని కూడా రికవరీ చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఒక భయం క్రియేట్ అవుతుంది అధ్యక్ష. డిజిటల్ అరెస్ట్లు అని చెప్పి ఒక పక్క ఓటీపీలని, కేవైసీలని, జాబ్ ఇప్పిస్తామని, ఇంకా రకరకాల ఆఖరికి మహిళల్ని కూడా ఎరవేసి ఈ సైబర్ క్రైమ్స్లో కూడా ఇన్వాల్వ్ చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి అధ్యక్ష. అంటే ఇంచుమించుగా అధ్యక్ష మనం చూసుకుంటే ఈ డిజిటల్ అరెస్ట్ అని చెప్పి చాలా పెద్ద వ్యక్తుల్ని కూడా ఆ ఒక రూమ్కే బందీ చేసేసి వాళ్ళ ఆ భయానికే సగానికి సగం చాలా మంది డబ్బులు ఇచ్చే పరిస్థితి వస్తుంది అధ్యక్ష. ఇంకొక పరంగా ఎందుకంటే మీరు అడిగారు, ఇది చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఒక నిమిషం ఎక్స్ట్రా అయినా తీసుకుని చెప్పాలని అనుకున్నా అధ్యక్ష. చాలా మంది ఏం చేస్తుంటారంటే బిజినెస్ టిప్స్ ఇస్తామని చెప్పి దానికి కూడా డబ్బులు విపరీతంగా కట్టించుకుని తిరిగి ఇవ్వలేని పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష. ఇది మీరు అన్నట్టుగా చాలా పెద్ద సబ్జెక్టు, దీని మీద అవగాహన అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరికి కావాలి. దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ సమస్యను అతి త్వరితగతిని పరిష్కరించాలనే ఉద్దేశంతోనే ప్రతి జిల్లాలోని కూడా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ ఉండాలి, సైబర్ క్రైమ్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా పెంచాలనే ఉద్దేశంతో ఇరవై ఆరు జిల్లాలకి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేయడానికి ఈ రోజు మనకి ప్రతిపాదన కూడా ఉంది అధ్యక్ష. అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ప్రత్యేకంగా ఈ కెపాసిటీ బిల్డింగ్ అధ్యక్ష, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కెపాసిటీ బిల్డింగ్ అవసరం. ఇప్పుడు ఏదైతే కానిస్టేబుల్ ట్రైనింగ్ పొజిషన్లో అవనివ్వండి, పోలీస్ ట్రైనింగ్స్లో అవనివ్వండి, కంపల్సరీగా వన్ మంత్ కోర్సు ఈ కెపాసిటీ బిల్డింగ్ మీద పెట్టి సైబర్ నేరాలను ఎలా అరికట్టడానికి ఒక అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎస్పెషల్లీ భయం వల్ల, ఆ గ్రీడీ వల్ల, ఈ లోన్ యాప్స్ వల్ల మ్యాక్సిమం కొన్ని యాప్ కొన్ని పారామీటర్స్ ఉన్నాయి అధ్యక్ష, వాటిల్లోనే ఎక్కువగా ఈ సైబర్ క్రైమ్ అనేది ఎక్కువగా జరుగుతుంది. కంపల్సరీగా ఈ ఎన్ఏడి సారీ ఎన్డీఏ ప్రభుత్వం మనకి కంప కంపల్సరీగా ఈ సైబర్ నేరాలు అరికట్టడంలో ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష. ఇప్పటికి మీ మనం రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్ నెలని సైబర్ క్రైమ్ అవగాహన మంత్ కింద కూడా మనం ఏర్పాటు చేసి ప్రత్యేకంగా వన్ మంత్ కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. ఇవే కాకుండా అధ్యక్ష, ప్రత్యేకంగా ఈ సైబర్ నేరాలని అదేవిధంగా సోషల్ మీడియాని కొంతమేరకు మనం రిస్ట్రిక్ట్ చేయడానికి ఈ మధ్యన ఒక జీఓఎం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన నారా లోకేష్ గారు, మన మంత్రివారు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మన పార్థసారథి గారు, సత్యకుమార్ యాదవ్ గారు.